కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నార్త్ రాజుపాలెం గ్రామంలో కోవూరునియోజకవర్గం NDA అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపు కోసం ఆమె కుమార్తె వేమిరెడ్డి నీలిమారెడ్డి, రైటర్ తోపు మహాలక్ష్మమ్మ వీధి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలుపు కోసం శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపు కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో అనూహ్యమైన స్పందన రావడంతో చాలా సంతోషంగా ఉంది. ప్రజలు మీకే మా ఓటు అంటూ ముందుకు వచ్చి చెప్పడంతో చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీ ఇరువురు శ్రీధర్ రెడ్డి, మందిపాటి రమణారెడ్డి, కరకట మల్లికార్జున్, పాటూరు రమేష్ బాబు, ఇరువురు యోగానందారెడ్డి, దిలీప్ కుమార్ రెడ్డి, తువ్వర ప్రవీణ్ కుమార్, బండి అనిల్ కుంబ్లే, మయూరి సిద్ధార్థ, గోళ్ళు బాబీ, కరుటూరి మురళి, వరగాని వెంకటేశ్వర్లు, జాలాది హరిప్రసాద్, కొవ్వూరు తిరుపాలు, వెల్లసిరి గజేంద్ర, ఆర్య విల్సన్, బండి ప్రవీణ్ కుమార్, సూరి వినోద్ కుమార్, కోవూరు రమేష్, బెల్లంకొండ శ్రీహరి, ఎస్కే షాకీర్, తుమ్మల్పెంట అవినాష్, సంతోష్ తదితరులున్నారు.
రావడం జరిగిందండి. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరం కలిసి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించమని మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగా గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతున్నామండి. ప్రజల్లో స్పందన చాలా బాగుంది. ఈసారి గాలుందిలేమ్మా, మనమే గెలిసేదని చెప్తున్నారు. వినడానికి చాలా సంతోషంగా ఉంది.
గ్రామ పంచాయతీలోని మహాలక్ష్మి గుడి వీధి రైటర్ తోపునందు ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని వారి కుమార్తె వచ్చారు. చాలా సంతోషం. ఈ రైటర్ తోపులో చాలా మంచిగా ఉంది. మేమందరం ప్రచారం చేస్తున్నాం, చాలా బాగుంది, చాలా సంతోషం. మంచి ఏరియాకే వచ్చారు. రావడం కూడా ఆ మహాలక్ష్మి ఆశీస్సులతో పూజ చేస్తున్నారు. మంచిగా ఉండాలా, ఈ రాజుపాలెం మంచి మెజార్టీ రావాలని అందరం కలిసి కృషి చేస్తున్నాం.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నార్త్ రాజుపాలెంలో ఇప్పటికే ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తిరిగి 1కి 4 సార్లు పాంప్లెట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి ఈసారి ఓట్లేసి గెలిపిస్తే బాబు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలన్నింటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుమార్తె నీలిమారెడ్డి గారు చాలా యాక్టివ్గా నియోజకవర్గం అంతా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే మా నార్త్ రాజుపాలెం గ్రామానికి ఈరోజు ఇచ్చేసి ఎంతో ఉత్సాహంగా ఆమె ప్రజల ముందుకెళ్ళి బాబు ప్రవేశపెట్టినటువంటి పథకాలని, అలాగే తన తండ్రి గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే తన తల్లి గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఒక ఓటు ఎంపీకి, ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి వేసి గెలిపించి నార్త్ రాజుపాలెం అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పని ప్రజలందరూ కూడా వివరించడం జరుగుతుంది. ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలు ఆలోచించి గ్రామంలో ఇప్పటి వరకు అభివృద్ధి జరిగిందంటున్నారు. దానికి మూడింతలు నాలుగింతలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈసారి ప్రజలకి ఇంకా తెలుగుదేశం పార్టీని మర్చిపోకుండా నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలకి శాశ్వతంగా రాజుపాలెంలో ఏ ఏ జరగాల అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా జరిపి చూపిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.